నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తద్వారా మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. సో ఈరోజు కంటెంట్లోకి వెళ్తే ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం మినిమం బేసిక్ ఇన్ఫర్మేషన్ అంటారు దీన్ని. అది ఏంటంటే జనరల్గా ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు, అది కొట్లాట కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, జరిగినప్పుడు ఒకటి లోకల్లో ఉన్నటువంటి పెద్ద మనుషులతో మనం డిస్కషన్ పెట్టుకొని దాన్ని సర్దుబాటు చేసుకొని ప్రశాంతంగా ఉంటాం. సో ఆ పెద్ద మనుషులకు కూడా అలివి కానటువంటి సమస్య ఏదైనా ఉంటే ఖచ్చితంగా పోలీస్ స్టేషన్కి వెళ్తాం. పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు ఒకప్పుడు అంటే ఏ పోలీస్ స్టేషన్లో కూడా సీసీ కెమెరాస్ లేవు. కానీ కొన్ని కేసుల దృష్ట్యా రకరకాలైనటువంటి ఆధారాలు మిస్ అయిపోయినాయి అనే యొక్క ఉద్దేశంతో దానికి సంబంధించిన వాస్తవ విషయాలు కనుమరుగైపోతాయనే ఉద్దేశంతో ప్రతి పోలీస్ స్టేషన్లో సీసీ కెమెరాలు అనేవి అమర్చడం జరిగింది. సో దానంతా కూడా ఒక చోట మానిటరింగ్ చేస్తూ ఉంటారు. ఇది ప్రతి స్టేషన్లో ఉండేటటువంటి మినిమం రైట్ అది. అట్ the same time ఎవరైనా కేసు పరంగా కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ స్టేషన్లో జరిగినటువంటి ఏదైతే ఒక సన్నివేశాలు ఉంటే అవన్నీ కూడా అందులో రికార్డ్ అవుతూ ఉంటాయి. ఈ రికార్డ్ అవ్వడం అనేది పోలీసులకి విట్నెస్గా ఉంటుంది. అట్ the same time ఎవరైతే ఆరోపణలు చేస్తారో వాళ్ళకు కూడా ఇవి విట్నెస్గా ఉంటాయి. ఎందుకంటే కొంతమంది దగ్గర ఆధారాలు ఉండవు, కానీ ఆ నిరాధారమైనటువంటి వాటి మీద అభియోగాలు మోపబడుతూ ఉంటారు. సో దానికి ఇక్కడే కాదు, ఎక్కడైనా సరే బయట నిర్మాణమైనటువంటి ప్రాంతాల్లో కానీ బయట ఎక్కడైనా సరే సీసీ కెమెరాలు అనేవి ఉంటాయి. అదే సీసీ కెమెరాలో ఉన్న ఫుటేజ్ని బేస్ చేసుకొని కొన్ని కేసులు కూడా పరిష్కరించడానికి కూడా అవకాశం ఉంటుంది. సో అదనమాట. సో అలాంటి ఎవిడెన్సు ఎందుకు మాయమైపోతాయి, ఎందుకు కాలిపోతాయి, లేకపోతే ఎందుకు డిస్ట్రాయిడ్ అయిపోతాయి అని అంటే రెండు అంశాలు. ఒకటి, కావాలని వాటిని దాచడం, లేదు ఏదైనా ఒక ముఖ్యమైనటువంటి కేసు విషయంలో సమస్యలు వస్తాయి అనుకున్నప్పుడు దాన్ని అవే విట్నెస్లు కోర్టులో ఎవిడెన్స్ అవుతాయి అనే ఉద్దేశంతో వాటిని డిస్ట్రాయ్ చేస్తూ ఉంటారు జనరల్గా బయట. అది పొలిటికల్ ఆస్పెక్ట్స్లో. కానీ ఒక పోలీసు వ్యవస్థలో ఒక పోలీస్ స్టేషన్లో ఉండవలసినటువంటి సీసీ కెమెరాలు ఏదైతే ఉన్నాయో అవి ఆ సీసీ కెమెరాల్లో స్టోర్ అయినటువంటి డేటా ఎలా పోతుంది? ఒకటి తీసేస్తే పోతుంది, అంతే తప్ప ఎవరు అక్కడికి వచ్చి సామాన్యులు అక్కడికి వెళ్ళి ఆ డేటాని ఎరేజ్ చేసేటటువంటి సాహసం ఎవరు చేయలేరు. అది జరిగే మాటలే కాదు. ఒకవేళ అందులో ఉన్న డేటా ఎరేజ్ అయింది అంటే ఒకటి అందులో పనిచేసేటటువంటి తోటి ఎంప్లాయీసే ఎవరో ఒకరు చేయాలి, అంతే తప్ప ఎవరంటే వాళ్ళు పోయి బయట నుంచి పబ్లిక్ పోయి డిలీట్ చేసే పరిస్థితి ఉండదు. అయితే ఎందుకు ఇది చెప్తున్నానంటే, ఒక కేసు విషయంలో వాళ్ళ బ్రదర్ని ఫర్ ఎగ్జాంపుల్ ఆ డీటెయిల్స్ చెప్తా. ఒక బ్రదర్ని ఎప్పుడో అరెస్ట్ చేశారు, తీసుకెళ్లారు, అరెస్ట్ అని చెప్పి తీసుకెళ్లారు. కానీ అరెస్ట్ చేసింది మాత్రం వేరే డేట్న. కానీ ఆ అంశం మీద వాళ్ళ బ్రదరు కోర్టులో కేసు ఒకటి వేశాడు. సార్, మా బ్రదర్ని పలానా రోజున మా ఇంటికాంచి తీసుకెళ్ళాడు, కానీ ఎఫ్ఐఆర్లో మాత్రం పలానా రోజున చూపిస్తున్నారు, ఏం జరిగిందనేది అర్థం కావట్లేదు, నిజానిజాలు మాకు కావాలి అని చెప్పేసి అంటే ఆ కేసుకు సంబంధించినటువంటి అంశాలు కోర్టులో పిల్లేశాడు. అప్పుడు కోర్టు ఖచ్చితంగా ఆ స్టేషన్కి సంబంధించినటువంటి అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళని అడుగుతుంది, ఏమయ్యా పలానా టైంలో మీరు ఇది చేశారంట కదా, ఇట్లా ఫిర్యాది అడుగుతున్నాడు, ఏంటి మందులు ఎప్పుడు తీసుకొచ్చారు ఏంటి అని, దానికి సంబంధించినటువంటి ఎవిడెన్స్ ఏదన్నా ఉందా అంటే లేదు మేడం. యాడికి పోయిందయ్యా ఆ ఎవిడెన్స్ అని అంటే వాళ్ళు చెప్పినటువంటి రీజన్ ఏంటంటే, కోతులు ఆ సీసీ కెమెరాలకు సంబంధించినటువంటి ఏదైతే ఆ స్టోరేజ్కి సంబంధించినటువంటి సర్క్యూట్స్ ఉంటాయో వాటిని డ్యామేజ్ చేసినాయి అంట. కోతులు ఎలా డ్యామేజ్ చేస్తాయి? ఎవరైనా నమ్మశక్యంగా ఉందా? ఏదైనా ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ అవడమో లేకపోతే ఇంకోటో ఇంకోటో అయ్యింది అని అంటే నమ్ముతారేమో. సో అట్లా అయినా కూడా ఏ స్టేషన్లో అయినా సరే రికార్డ్ అయినటువంటి ఈ డేటా ఏదైతే ఉంటుందో అది అక్కడ రికార్డ్ అవుతుంది, ఇంకొక బ్యాకప్లో కూడా రికార్డ్ అవుతూ ఉంటుంది. ఒకవేళ ఇక్కడ ఏదైనా డిస్ట్రాయిడ్ అయినా కూడా ఇంకో చోట బ్యాకప్ అనేది ఉంటుంది, ఉండి తీరాలి కూడా. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదైనా ఆఫీస్లో సీసీ కెమెరాలు పెట్టాం, ఆఫీస్లో ఉన్నటువంటి సిస్టంలో రికార్డ్ అవుతుంది, కొంతమంది మొబైల్లో కూడా దాన్ని యాక్సెస్ తీసుకొని ఉంటారు. సో ఇది కూడా మానిటరింగ్ చేసుకుంటూ ఒకవేళ నువ్వు అక్కడ డిలీట్ చేసినా కూడా ఇతని మొబైల్ ఎట్టా సేవ్ అయ్యి ఉంటుంది. సో అది డిలీట్ ఎట చేస్తారు? దాన్ని ఆ కేసు చూడండి, సీసీ కెమెరాలకు సంబంధించిన ఫుటేజ్ కోర్టుకి ఇవ్వండి అని కోర్టు అడిగితే లేవు, కోతులు డిస్ట్రాయ్ చేసినాయి అని చెప్పారట. సో కేసు వివరాల్లోకి వెళ్తే ప్రభుత్వ అధికారుల యొక్క నిర్లక్ష్యం ఎలా ఉంటుందనేది చూద్దాం. గోపిరాజు అనేటటువంటి ఒక వ్యక్తి వాళ్ళ తమ్ముడు నాగరాజు అయినటువంటి వాళ్ళ తమ్ముడిని అక్రమంగా నిర్బంధించారు అనేటువంటి ఒక ఉద్దేశంతో కోర్టులో కేసు వేశాడు. అయితే నవంబర్ 3వ తారీఖున ఆయన తీసుకెళ్లారు, కానీ అరెస్ట్ మాత్రం నవంబర్ 7వ తారీఖున అఫీషియల్గా చూపించారు. అంటే 3వ తారీఖు తీసుకెళ్తే 7వ తారీఖు అరెస్ట్ చూపించారు. సో ఈ మధ్యలో ఏం జరిగింది అన్నది వాళ్ళ అన్నయ్య వేసినటువంటి పిటిషన్. దానికి కోర్టు ఆ స్టేషన్ యొక్క సీసీటీవీ ఫుటేజ్ మాకు ఇవ్వండి అని అడిగితే వాళ్ళకి ఆ స్టేషన్కి ఆర్డర్స్ పాస్ చేసింది. ఏమని, 3వ తారీఖు మీరు తీసుకున్నారు కాబట్టి 2వ తారీఖున, మరి 7వ తారీఖు మీరు అరెస్ట్ పెట్టారు కాబట్టి 8వ తారీఖు వరకు, అంటే 2వ తారీఖు నుంచి 8వ తారీఖు వరకు మధ్యలో ఉన్నటువంటి యొక్క 6 రోజుల యొక్క సీసీటీవీ ఫుటేజ్ మాకు కోర్టు ముందు ఉంచండి అని చెప్పి ఆర్డర్ చేస్తే, దానికి ఆ పోలీసుకు సంబంధించినటువంటి ఆ వ్యవస్థకు సంబంధించినటువంటి లా అడ్వకేట్ సీసీటీవీ ఫుటేజ్ కాలిపోయింది కోతులు వల్ల అని చెప్పాడంట. సో ఆ సర్క్యూట్స్ అన్నీ కూడా డ్యామేజ్ చేసినాయి అని చెప్పాడంట. దాంతో కోర్టు ఎవరు నమ్మరు, మనమే నమ్మం, అలాంటిది కోర్టు ఎలా నమ్ముతుంది? సో మేము ఎప్పుడో అక్యూజ్డ్కో లేకపోతే వాస్తవాల కోసం సీసీ ఫుటేజ్లు అడిగితే ఒకటి కాలిపోయినాయనో, లేకపోతే సీసీ క్యామ్స్ పనిచేయడం లేదనో, లేకపోతే ఇంకోటి ఇంకోటి రీజన్ చెప్తుంటారు అని చెప్పి వాళ్ళ మీద కొంచెం సీరియస్ అయినటువంటి పరిస్థితి. దానికి జనరల్గా మీరు ఏదైనా ఒక పోలీస్ స్టేషన్లో రికార్డ్ అయినటువంటి అంశాలు అందులో కాకుండా ఇంకొక బ్యాకప్ కూడా ఉంటుంది కదా, మరి ఎందుకు తీసుకోవట్లేదు? దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఎస్పీలు అంటే ఐఆర్ఎల్, ఐజీలు, డిఐజీలు ఉంటారు కదా, వాళ్ళు ఖచ్చితంగా దీని మీద సంజాయిషి ఇవ్వాల్సిందే అని చెప్పేసి సీరియస్ నోటు వాళ్ళకి ఇచ్చింది. మరి దీనికి డిపార్ట్మెంట్ నుంచి ఏం సమాధానం వెళ్తుంది అన్నది ఇక్కడ ప్రశ్నార్థకం. జనరల్గా బ్యాకప్ 1, బ్యాకప్ 2 అని ఉంటుంది. అది ఆఫీసెస్ కానీ లేకపోతే ఇంకోటి కానీ ఇంకోటి కానీ, మరీ ముఖ్యంగా క్రైమ్ ఎక్కువ జరిగేటటువంటి ప్రాంతాల్లో సీసీ క్యామ్స్ కనిపెడితే కనుక దానికి సంబంధించినటువంటి డేటా సెక్యూరిటీ చాలా పకడ్బందీగా ఉంటుంది. ఒకవేళ అక్కడ కోతులు ఏదైనా డిస్ట్రాయ్ చేస్తే మరి ఆ బ్యాకప్ ఎలా రిట్రైన్ చేసుకోవాలి? ఒకవేళ భవిష్యత్తులో ఏదైనా కేసు సంబంధించి ఏదైనా ఎవిడెన్స్ కావాలనుకున్నప్పుడు ఇవే కొన్ని కొన్ని కేసుల్లో ఇంపార్టెంట్ అవుతాయి. చాలా ప్రధానమైనటువంటి సాక్ష్యం కూడా సీసీ ఫుటేజ్ అవుతుంది. సో సింపుల్గా మనం డిస్ట్రాయిడ్ అయిపోయిందనో కాలిపోయిందనో అని అంటాం. సో కాలిపోయినప్పుడు కూడా డేటాని రిట్రైన్ చేయొచ్చా? చేయాలనుకుంటే ఎలాంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని మీరు వాడుతున్నారు? సో ఈ డేటాని ఎలా మీరు రెక్టిఫై చేస్తారు అనే దాని మీద మీరు తొందరలో దీనికి సంబంధించిన ప్రతి పిన్ టు పిన్ ఇన్ఫర్మేషన్ మాకు అందించండి అని చెప్పేసి కోర్టు ఆ పోలీసులకు సంబంధించినటువంటి ఏదైతే ఉందో వాళ్ళకి ఆర్డర్స్ని పాస్ చేసింది. సో ఏదేమైనా సీసీ ఫుటేజ్లకు సంబంధించి ఒక చోట ఇదైపోయినా కూడా ఇంకొక బ్యాకప్ అనేది ఉంటుంది, సెకండ్ బ్యాకప్ అనేది ఉంటుంది. ఎవరిని చెప్పినా నమ్మడానికి ఎవరు ఇది లేరు కదా, చూడాలా. Thank you.